మాతాకి నశించాలి, నశించాలి,
తీవ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి,
తీవ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
వీరులకు పహల్గా పహల్గా అమర వీరులకు, పహల్గా అమర వీరులకు.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే,
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే,
ఈ దేశంలో ఉండాలంటే జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై ఖబర్దార్, ఖబర్దార్,
వందే మాతరం పాడాల్సిందే. పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్, జై భారత్, జై భారత్, జై భారత్. ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే,
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
పహల్గామ్ అమర వీరులకు
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఈరోజు స్టేషన్ ఘన్పూర్ లయన్స్ క్లబ్ వారు కో మరణించినటువంటి వారికి సం- సంఘీభావంగా ఈరోజు కొవ్వొత్తి ర్యాలీ ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు పోతున్నది. ప్రపంచ దేశాలు భారతదేశానికి చూస్తున్నాయి. ఒక్కొక్క దేశం భారతదేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, భారతదేశంలో ఏర్పాటు చేస్తున్నటువంటి అన్ని రంగాల్లో ముందుకు పోతున్నటువంటి శక్తిని జీర్ణించుకోలేక పాకిస్తాన్ అటువంటి దేశాలు తీవ్రవాదాన్ని మన దేశం మీదకి ప్రేరేపిస్తున్నాయి. అలా ఇలాంటి అన్నింటిని ఎదుర్కొని భారతదేశం సంఘటితంగా భారత ప్రజల యొక్క ధైర్య మనోభావాలతోని ధైర్యంగా ముందుకు పోతున్నది. ఇలాంటి సంఘటనలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు దేశం ఎదుర్కొంటూ ప్రపంచ దేశాల్లోనే భారతదేశం అగ్రగామిగా ఒక వెలుగు వెలుగుతున్నది. ఇలాంటి సంఘటనలు అన్నింటినీ కూడా ఎప్పటికీ కూడా భారత ప్రజ- ప్రజలందరూ సంఘటితంగా ఎదుర్కొని ఇటు ఇటువంటి వాటిని అన్నింటినీ ఎప్పటికప్పుడు కఠినంగా వ్యతిరేకిస్తూ ఇటువంటి ర్యాలీలు కానీ లేకపోతే ఇటువంటి శక్తులకు వ్యతిరేకమైనటువంటి సంఘటనలు ఎన్నింటినో ఏర్పాటు చేసి దేశం మొత్తం ప్రజలందరం సంఘటితంగా ముందుకు రావాలని మరొకసారి స్టేషన్ ఘన్పూర్ లయన్స్ పక్ష పక్షాన కోరుకుంటూ, అందరం కలిసికట్టుగా ఈ దేశాన్ని ప్రపంచ పటంలో మరొక వెలుగు వెలిగించాలని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Down, down, Pakistan! Down, down, Pakistan! Down, down, Pakistan! Down, down, Pakistan! Bharat Mata key! Bharat Mata key!
కిషోర్ అన్న అందరికీ మౌనం పాటించేందుకు ఏర్పాటు చేయి.
ఓకే.